హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే నా హస్బెండ్కి ఏ విధంగా లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేశాను అని కూడా ఆ రెసిపీస్ని మీతో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీ అనేది మీకు కూడా తప్పకుండా హెల్ప్ అవుతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మార్నింగ్ అయితే లేవగానే ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కుకింగ్ స్టార్ట్ చేయడానికి బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి జావని ప్రిపేర్ చేస్తున్నాను. నా వ్లాగ్స్ కనుక రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, మేము వీక్ డేస్ మొత్తము కూడా రాగి జావనే బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటాము. వీకెండ్స్లో టిఫిన్స్ అనేవి వేస్తానండి, ఇడ్లీ కానీ దోశ ఇలాంటివన్నీ కూడా వీకెండ్స్లో చేస్తూ ఉంటాను. సో హెల్తీగా ఉంటుంది కదా అని, అండ్ చాలా త్వరగా అయిపోతుంది వీక్ డేస్లో లంచ్ బాక్స్ ప్రిపరేషన్ అనేది ఉంటుంది కదా. సో అన్ని విధాలా ఈ విధంగా టైం అయితే సేవ్ అవుతుంది అని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే రాగి జావనే ప్రిపేర్ చేస్తున్నానండి. త్వరగాను అయిపోతుంది అండ్ అంతకు మించి కూడా ఇది మనకి చాలా హెల్త్కి మంచిది. సో అందుకోసమని చక్కగా ఈ విధంగా పాలతో అయితే నేను రాగి జావను ప్రిపేర్ చేస్తాను. దీంట్లో నేను స్వీట్కి తగినంత బెల్లంని వేసుకుని అయితే చేస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇదైతే మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా బాయిల్ చేసుకున్నట్లయితే రాగి పిండి అనేది పచ్చివాసన లేకుండా చాలా మంచి టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. చాలామంది రాగి జావ ఇష్టపడరు, టేస్ట్ బాగుండదు అని. సో అలా కాకుండా నేను చెప్పాను కదా, లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా తాగుతారు. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా. సో ఇక్కడైతే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి టేస్టీ రాగి జావ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనిని పక్కన పెట్టేసి కర్రీ అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఈరోజు అయితే నేను మునక్కాయ టొమాటో కాంబినేషన్తో కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము అని దానికి కావాల్సినవన్నీ కూడా ఈ విధంగా చక్కగా రెడీగా పెట్టుకున్నాను. సో మనకి మెయిన్ అయితే మునక్కాయ ముక్కలు కావాలి కదా, వీటినైతే చక్కగా ఈ విధంగా అయితే కట్ చేసుకుని తీసుకున్నాను. వీటితో పాటుగానే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కూడా చాప్ చేసుకుని తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసి అయితే రెడీగా పెట్టేసుకున్నాను. అండ్ దీనితో ఇంకా మనకి మెయిన్గా కావాల్సింది టొమాటో కాబట్టి టొమాటోస్ని కూడా చక్కగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుని ఈ విధంగా రెడీగా పెట్టుకున్నాను. అయితే ఇక్కడ బాగా పండినటువంటి టొమాటోస్ని తీసుకుంటే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకు అంటే టొమాటోస్ బాగా పండినవి తీసుకున్నట్లయితే వాటిలో మనకి పులుపుదనం అనేది ఉంటుంది కదా, సో ఆ కర్రీ కూడా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందన్నమాట.
ఇలాంటి రెసిపీస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ విధంగా బాగా పండినటువంటి టొమాటోస్ని తీసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. సో దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని పోపు దినుసులు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అయితే మనం దీనిలో ఆనియన్స్ని పొడవుగా కాకుండా ఈ విధంగా చాప్ చేసుకుంటేనే మనకి బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ అయితే ఈ విధంగా ఫ్రై అయ్యాయి కదా. ఈ విధంగా ఫ్రై అయినటువంటి ఆనియన్స్లో అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మనం ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఆనియన్స్లో బాగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయి టేస్టీగా అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మనం వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇప్పుడైతే దీనిలో కొద్దిగా పసుపును వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకును కూడా వేసుకుని మరొక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయితే బాగుంటుందండి. ఇక్కడ చూసారు కదా, మనకి కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టొమాటో ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పోపులో వేసుకోవాలి. ఇప్పుడు దీనితో పాటే వెంటనే మునక్కాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి మునక్కాయ ముక్కలు ఉడకటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కాబట్టి ఈ టొమాటోస్తో పాటుగానే ఈ మునక్కాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వేసిన తర్వాత మొత్తము కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన కంపల్సరీ లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇవన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా అయితే మగ్గిపోతాయి. అయితే లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవటం వల్ల మనకి టొమాటోస్లో ఉన్నటువంటి వాటర్ అనేవి రిలీజ్ అవుతాయి. మనం ఈ కర్రీలో ఒక్క డ్రాప్ వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవటం వల్ల మనకి టొమాటోస్లో ఉన్నటువంటి వాటర్ మొత్తము కూడా చక్కగా బయటికి రిలీజ్ అయిపోతాయి. అలా వచ్చినటువంటి వాటర్తోనే మనకి ఈ మునక్కాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. సో అందుకని లిడ్ క్లోజ్ చేసుకుని మగ్గించుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ మీకు ఫైవ్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, మనకి టొమాటోస్లో ఉన్నటువంటి వాటర్ అయితే ఈ విధంగా రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లో కర్రీ టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కల్లుప్పు యాడ్ చేశానండి. మీరు దీని ప్లేస్లో సాల్ట్ను కూడా వేసుకోవచ్చు. మనం టొమాటోస్తో ఏ రెసిపీస్ చేసుకున్నా కూడా ఈ విధంగా ఉప్పు కనుక యాడ్ చేసుకున్నట్లయితే టొమాటోస్ అనేవి ఇంకా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట, సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. సో అందుకోసమని ఈ విధంగా ఉప్పు వేసిన తర్వాత మొత్తము ఒక్కసారి మిక్స్ చేసుకుని మళ్ళీ దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనం మగ్గించుకుంటే సరిపోతుంది.
త్రీ మినిట్స్ తర్వాత ఇక్కడ మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి కూర అయితే చక్కగా ఉడికిపోతుంది. టొమాటోస్ అండ్ మునక్కాయ ముక్కలు అయితే ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయాయండి. చూసారు కదా, టొమాటోస్లో మనకి వచ్చినటువంటి వాటర్లోనే మనకి మునక్కాయ ముక్కలన్నీ కూడా ఉడికిపోతాయి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి తగినంత కారంని వేసుకోవాలి. సో ఈ విధంగా కారం కూడా వేసిన తర్వాత మరొకసారి దీనిని మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్నట్లయితే మనకి ఈ మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఏదైతే ఉందో మునక్కాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. అండ్ అంతేకాకుండా కారం కూడా పచ్చివాసన లేకుండా బాగుంటుందన్నమాట కూర అనేది. సో మనం కారం వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకుండా ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే కూర అనేది చాలా బాగుంటుంది. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే చూడండి, మనకి మంచి అరోమా అయితే వచ్చేస్తుందన్నమాట. పర్ఫెక్ట్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మనకి టొమాటోస్లో వచ్చినటువంటి వాటర్ కూడా ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. టొమాటోస్తో మనం ఏ రెసిపీస్ ప్రిపేర్ చేసినా కూడా దానిలో కంపల్సరీగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకవేళ మీరు వేయకపోతే ఒకసారి వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీర వేసిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకుని దీని మీద లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు మనం మగ్గించుకున్నట్లయితే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది రెసిపీకి బాగా పట్టి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో వన్ మినిట్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాం కదా, స్మెల్ అయితే అద్దరిపోయింది లిడ్ ఓపెన్ చేయగానే. అండ్ మనకి రెసిపీ కూడా చూడండి, మునక్కాయ ముక్క మనం ప్రెస్ చేసి చెక్ చేసుకోవచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. అండ్ టొమాటో కూడా చూసారు కదా, చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది, చూస్తుంటేనే తెలుస్తుంది మనకి కూర అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో చూసారు కదా, ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటటువంటి టేస్టీ టేస్టీగా మునక్కాయ అండ్ టొమాటో కాంబినేషన్తో కర్రీ అండి. మనం దీంట్లో ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయలేదు. మనకి రెగ్యులర్గా ఇంట్లో ఉండేటటువంటి ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ రెసిపీని ఈ విధంగా చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్లోకి కూడా కాంబినేషన్గా బాగుంటుందండి. ఈరోజు అయితే నేను లంచ్ కోసము ఈ విధంగా మునక్కాయ టొమాటో కాంబినేషన్తో కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇక తర్వాత అయితే నా హస్బెండ్కి లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడైతే నేను రైస్ అనేది చల్లారి పెట్టేశాను. కుక్ చేసి ఈ విధంగా ప్లేట్లో పెట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే ప్యాక్ చేస్తాను. సో ఇక్కడైతే నేను రైస్ అనేది బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను.
సో మేమైతే వన్ ఇయర్ నుంచి వైట్ రైస్ అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసామండి. ఈ విధంగా లంచ్కి కానీ డిన్నర్కి కానీ ఎప్పుడన్నా ఇంట్లో పులిహోర ఇలాంటివి చేసుకునేటప్పుడు మాత్రమే వైట్ రైస్ అనేవి వాడతాను. సో ఈ విధంగా బ్రౌన్ రైస్తో అయితే బాక్స్ అనేది పెట్టేశాను. ఇక్కడ మనకి కర్రీ కూడా చూడండి, చల్లారిన తర్వాత కర్రీ కన్సిస్టెన్సీ కూడా దగ్గరగా అయితే వచ్చింది కదా. సో ఈ విధంగా ఇప్పుడైతే కర్రీని కూడా బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. కర్రీ అనేది కొద్దిగా ఎక్కువగానే పెడుతూ ఉంటానండి, ఎందుకంటే కొలీగ్స్తో పాటు షేర్ చేసుకుంటారు కదా. సో అందుకోసమని రోటి పచ్చళ్ళు కానీ ఈ విధంగా కర్రీస్ కానీ కొద్దిగా ఎక్కువగానే పెడుతూ ఉంటాను. అండ్ తర్వాత అయితే కర్డ్ ప్యాక్ చేస్తున్నానండి. ఇదైతే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి పెరుగే అనమాట. అంటే పాల ప్యాకెట్ తెచ్చుకుని ఇంట్లో కాచి తోడు పెడుతూ ఉంటాను. చాలా బాగుంటుందండి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి పెరుగు అయితే. సాల్ట్ కూడా దీంట్లోనే వేసేస్తాను. అండ్ ఈరోజు అయితే నేను ఆవకాయ పచ్చడి పెట్టానండి. డైలీ కూడా ఏదో ఒక పచ్చడి అయితే పెడుతూ ఉంటాను. సో ఇంతే అనమాట. తనకి బాక్సెస్ అన్నీ కూడా ఈ విధంగా ప్యాక్ చేశాను. ఇక ఇప్పుడైతే తనకి లంచ్ బ్యాగ్ అనేది సర్దేస్తానండి. సో చూసారు కదా, ఈరోజు అయితే నేను లంచ్ కోసం చేసినటువంటి రెసిపీ అయితే. సో ఈ విధంగా చక్కగా అన్నీ కూడా ఈ బాక్సెస్లో ప్యాక్ చేసేసి ఈ విధంగా లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేస్తాను. సో ఇంతే అండి, తనకైతే లంచ్ బ్యాగ్ అనేది రెడీ అయిపోయింది. ఇక దీనినైతే పక్కన పెట్టేశాను. ఈలోపు అయితే నా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసేసాను. అండ్ రాగి జావని ప్రిపేర్ చేశాను కదా, సో ఆ రాగి జావని అయితే మా ఇద్దరి కోసము చక్కగా ఈ విధంగా గ్లాసెస్లో అయితే సర్వ్ చేశాను. అండ్ మేము డైలీ కూడా రాగి జావతో పాటు చూసారు కదా, ఇక్కడ రెండు బాదం, రెండు వాల్నట్స్ అండ్ అంజీర్ అనమాట. అండ్ దీనితో పాటుగా ఏదో ఒక ఫ్రూట్ అనేది కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్లో యాడ్ చేసుకుంటాము. సో ఈ మధ్య అయితే కొద్దిగా హెల్త్ డైట్ అనేది ఎక్కువగానే ఫాలో అవుతూ ఉన్నాము. సో అలా ఫాలో అవుతే మనకే మంచిది కదా అండి. సో అందుకోసం అయితే కొన్ని కొన్ని అయితే బాగా చేంజ్ చేసామన్నమాట ఫుడ్ విషయంలో. సో ఈ విధంగా అయితే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ చేసి పెట్టాను. సో చూసారు కదా, చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా ఉంది. అండ్ మనకి కివీ తినటం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. డేలో ఏదో ఒక ఫ్రూట్ అనేది కంపల్సరీగా యాడ్ చేసుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి బ్రేక్ఫాస్ట్ టైంలో ఏదో ఒక ఫ్రూట్, డ్రాగన్ కానీ కివీ కానీ దానిమ్మ కానీ ఏది ఇంట్లో ఉంటే ఆ ఫ్రూట్ అనేది మేము కంపల్సరీగా తీసుకుంటామన్నమాట. ఈరోజు అయితే మా ఇంట్లో కివీ ఉన్నాయి కాబట్టి ఈరోజు కివీ అనేది యాడ్ చేశాను. ఫైనల్గా అయితే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అనేది ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ వరకు అస్సలు ఆకలి వేయదండి. ఈ విధంగా ఫ్రూట్ అండ్ ఈ నట్స్ వీటిని తీసుకోవటం వల్ల అండ్ ఒక గ్లాస్ రాగి జావ కూడా తాగుతాం కాబట్టి మనకి స్టమక్ అనేది హెవీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సో మీరు కూడా కుదిరితే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అనేది ప్లాన్ చేసుకోండి, హెల్త్కి చాలా మంచిది.
సో ఇదే అన్నమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే. ఈ విధంగా అయితే నా మార్నింగ్ రొటీన్ అనేది గడిచిందండి. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా అండి నా మార్నింగ్ రొటీన్ అనేది ఏ విధంగా ఉంది అండ్ అలాగే ఈరోజు నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి కర్రీ కానీ అలాగే మా బ్రేక్ఫాస్ట్ అనేది కూడా మొత్తము కూడా మీతో షేర్ చేశాను కదా. ఈ వ్లాగ్లో మీకు కూడా హెల్ప్ అయ్యాయి డెఫినెట్గా ఉన్నాయి అని అనుకుంటున్నాను. సో మీకు కనుక ఈ వ్లాగ్ అనేది నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.